హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే పొద్దున్నైతే దేవుడికైతే దీపం పెట్టేశారు. వీళ్ళకైతే ఈరోజు అయితే కొన్ని ఆచారాలు ఉన్నాయి, అందుకనే ముందు రోజు అయితే హల్దీ అయితే చేసుకున్నారు. హల్దీ వీడియో ఎవరైనా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి. ఇక్కడైతే ఆచారం అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంగళమేళంతో అయితే దీన్ని ఏమంటారు, ఉల్లు అయితే కట్టుకొని అయితే వెళ్తారండి. నేను వీళ్ళకి ఆచారం అని చెప్పాను కదా, ఇదే అండి వీళ్ళ ఆచారము. ఇదైతే జమ్మి చెట్టు. వీళ్ళైతే పెళ్లి రోజు అయితే జమ్మి చెట్టుకి అయితే పూజించాలి, అలాగే ఒక్క పొద్దు అయితే ఉండాలి. అందుకోసం అయితే ఒక్క పొద్దు చెప్పడానికి అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఒక్క పొద్దు వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ ఆడపడుచు, అలాగే గొల్ల అతను కూడా ఉండాలి. ఇక్కడైతే గొల్ల అతను మెయిన్ అండి. ఇలా దేవుడికి పెట్టేసి అయితే మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి అదే టెంకాయి, పూలమాల అవన్నీ తీసుకొని అయితే ఇంకా గుళ్ళకైతే వెళ్ళాలి. ఇదైతే ఊరందరూ అయితే ఈ ఆచారం అయితే ఉందండి. ఊరందరూ అంటే ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఇలా అయితే వెళ్తారు. ఇదైతే ఇంకా గుళ్ళకైతే వెళ్తున్నారు. వినాయకుని గుడి కాడికైతే వచ్చాము. పూజారి గారు అయితే పూజ చేసి అయితే హారతి అయితే ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి అంకమ్మ కాడికి అయితే వెళ్ళాము. ఈ దేవత మాకు స్పెషల్ అండి. అంటే ఊరికి స్టార్టింగ్లోనే ఉంది గ్రామ దేవత. ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసి పూలమాల అయితే ఇచ్చేసి అయితే మళ్ళీ అయితే ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చాము. తెచ్చిన పూలమాల వేసేసి ఆ హారతి అయితే అద్దుకొని అయితే వెళ్తాము. ఇక్కడైతే చాలా ఎండగా ఉందండి, కాళ్ళు అయితే కాలిపోయాయి. ఇంకా ఇచ్చేసి అయితే కాసేపు కూర్చున్నాము. సరదాగా కాసేపు వీళ్ళు ఏమంటున్నారైతే పెట్టాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అయితే నాగారపమ్మ కాడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఈ చెట్టు అయితే చాలా సంవత్సరాల నుంచి అయితే ఉంది. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి
అయితే నలుగు కాబట్టి పండ్లు అలాగే జాకెట్ అయితే కవర్ కట్టేసాము. తర్వాత వచ్చేసి పైట ముడుపు కోసం అయితే పిన్ని అయితే పసుపు పూస్తుంది. ఇక్కడ మా అత్త అయితే అది పనిగా పిలుచుకుపోయి నన్ను చూపిమనింది. అందుకని అత్తమ్మ కలుపుతూ ఉండ అయితే చూపిస్తానన్నాను. ఇదైతే దేనికైతే మళ్ళీ అయితే చెప్తాను. ఇక్కడ కాసేపు చూడండి వీళ్ళు ఏమంటున్నారో, కాసేపు సరదాగా అయితే పెడుతున్నాను.
కోడలి కోడలు.
సరే ఎంత సరదాగా మాట్లాడుతున్నారు, అందుకని చెప్పేసి అదైతే వాయిస్ ఇవ్వలేదు, అట్టే పెట్టాను చూడండి అని చెప్పేసి. ఇక్కడైతే అందరికైతే పసుపు పూసింది పిన్ని. ఇంకా నేను కూడా సరే పిన్ని పూసేదా అంటే నాకు పర్లేదనింది. అయినా నేనైతే పూసాను, ఎందుకంటే పాపం ఒక్క చేత్తో పూసుకోలేదు కాబట్టి ఇక్కడైతే పూసేసాను.
పసుపు పూసిన తర్వాత అయితే కుంకుమ అయితే బొట్లు పెట్టాలంట. మనకి తెలియదు, కొత్త కదా, తెలుసుకోవడం మంచిదే. ఇక్కడ వచ్చేసి మామూలుగా కొత్త టవల్ వేసేసి 5 మంది కానీ 9 మంది కానీ అక్షంతలు అయితే వేసి 4-5 జాకెట్లు పెట్టేసి అయితే ఇక్కడ మామూలుగా వక్కలు, అలాగే కొబ్బరి గిన్నెలు 4, అలాగే ఇక్కడ పసుపు కొమ్ములు, ఖర్జూరము, ఎండు ఖర్జూరం అయితే వెయ్యాలండి. ఇవన్నీ వెయ్యాలి. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురికి ఇవి ఎత్తుకోపోవాలి కదా, అద్దము, అలాగే గాజులు, కుంకుమ భరణ ఇవన్నీ అయితే ఒక బాక్స్లో అయితే వేసేసారు. ఇక్కడైతే చాక్లెట్ ప్యాకెట్, అలాగే ఆకులు అయితే ఒక కట్ట, 5 రకాల పండ్లు ఇవన్నీ అయితే కట్టేసి ఇంకా పతానానికైతే రెడీ చేస్తుంది పిన్ని అయితే. ఇవన్నీ అయితే పెట్టేసి ఒక గోల్డ్ అయితే కూడా పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత అయితే 5 మంది చేత అయితే తాకిస్తున్నారు. ఇవంతా ఇలా అయిపోయింది. కట్టేసి దేవుడి ఇంట్లో అయితే పెట్టేస్తుంది. పతానానికైతే రెడీ చేసేసింది. ఇవన్నీ అయితే ఆడ పెట్టేసి మేమైతే ఇంకా కోన్లు అయితే పెడుతున్నాము. రాత్రి అయితే 12 దాకా పెట్టామండి. అంటే హల్దీ వీడియో అని చెప్పాను కదా, ఆ రోజు రాత్రి అయితే పెట్టేసుకున్నాం అందరము. 12 అయింది. మళ్ళీ వీళ్ళైతే పెట్టమనేసరికి ఇంకైతే వీళ్ళకైతే కోన్ పెడుతున్నాము. ఇలా మేము కోన్ పెడుతుంటే మా పెద్దోడు చూడండి యాషాలు ఎలా వేస్తున్నాడో చూపిస్తాను. అయితే ఈ యాషాలు వేస్తున్నాడు. ఇక్కడైతే వీళ్ళకి ఆచారం అని చెప్పాను కదా, ఇదైతే ఆచారం అయితే చేస్తున్నారు. 3 కుండలు తీసుకొని, చిన్నపాటి కుండలు 2, అలాగే కొంచెం పెద్దదైతే ఒకటైతే తీసుకొని నీట్గా అయితే పసుపు పూసేసి అయితే కుంకుమ అయితే పెట్టేస్తున్నారు. ఆ చిన్న కుండలో అయితే నెయ్యి వేస్తుంది. ఎందుకంటే చెప్తానండి, ఈ యొక్క కుండలో అయితే నెయ్యి వేస్తుంది, ఇంకొక కుండలో అయితే పెద్ద కుండలో అయితే పొంగల్ అయితే వేస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా పొంగల్ దేనికి చెప్తానని, ఇదైతే వీళ్ళ ఆచారము. అందుకని చెప్పేసి ఈ కుండలో అయితే పొంగల్ అయితే వేస్తుంది. ఈ పొంగలి ఎవరు తినకూడదంట, ఆడపడుచు అలాగే అదే నేను చెప్పాను కదా పెళ్లి కొడుకు గొల్ల వాళ్ళ అతనైతే తినాలి, వీళ్ళైతేనే తినాలంట, ఇంకెవరు తినకూడదంట. ఇలా అయితే పొంగలైతే దీంట్లో వేసేస్తుంది.
ఒక కుండలో అయితే పప్పు అయితే వెయ్యాలి, అందుకని చెప్పేసి పప్పు అయితే వేస్తున్నారు. ఇవి ఎవరు ముట్టుకోకూడదు కూడా, వాళ్ళ ఇంటి పేరట వాళ్ళే ముట్టుకోవాలంట.
అన్నీ అయితే కుండలు అయితే పెట్టేసుకొని ఇక్కడైతే వీళ్ళకి ఈ కత్తి అయితే మెయిన్ అండి. ఈ కత్తికి అయితే కొంచెం పసుపు పూసేసి
బొట్లు అయితే పెట్టాలి. అయితే ఆ కత్తికైతే పసుపు పూసేసి నిమ్మకాయ అయితే గుచ్చేయాలి. గుచ్చేసి అయితే బొట్లు అయితే పెట్టేయాలి. ఇలా బొట్లు పెట్టిన తర్వాత అయితే నిమ్మకాయలన్నీ కోసేసి వీటికైతే కుంకుమ పెట్టేసి దారుల్లో అంతా పిండి అయితే వేసేయాలంట. అందుకని చెప్పేసి ముందుగా అయితే వేసి పెట్టేసుకుంటున్నారు. అయిపోయిన తర్వాత అయితే ఇంకా గంపలో వచ్చేసి 2 కొబ్బరికాయలు, అలాగే ప్రసాదాలకి 2 అరిటాకులు, ఇంకా ఆడబడు చీర, జాకెట్టు, కొబ్బరి గిన్నెలు అయితే పెట్టేసిన తర్వాత ఇతనికైతే ఇలా అయితే తలపాగా చుట్టేసి నోటికైతే గుడ్డ అయితే కట్టేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఇంకా మాట్లాడకూడదంట. ఇంకా కుండలు ఎత్తుకుని నుంచి అయితే ఇంకా వీళ్ళు మాట్లాడకూడదు. అందుకని చెప్పేసి ఇట్లా అయితే గుడ్డ కట్టేస్తారు. ఇట్లా కట్టేసిన తర్వాత అయితే ఈ కుండలు అయితే తన నెత్తి మీద అయితే పెట్టుకోవాలి. జాగ్రత్తగా ఒకదాని మీద ఒకటైతే పెట్టేసి తర్వాత అయితే పెళ్లి కొడుకునైతే ఇంకా కత్తి పట్టుకోమని చెప్పారు. ఇంకా కత్తి పట్టుకుని నుంచి అయితే ఇంకా మాట్లాడకూడదు వీళ్ళిద్దరైతే. ఇంకా ఆడపడుచు అయితే అదే బుట్ట అయితే పెట్టుకుంది తల మీద. ఇవన్నీ అయితే ఇంకా తీసుకోబోతున్నారు. వీళ్ళు ఈ ఇంటి పెరట వాళ్ళ వరకే ఇవన్నీ పట్టుకోవాలంట, ఇంకెవ్వరు పట్టుకోకూడదంట. వీళ్ళకి ఉల్లి కూడా ఎవరు పట్టుకోకూడదు. ఫస్ట్ పోయేటప్పుడు కూడా ఆ ఉల్లిని వాళ్ళ ఇంటి పెరట వాళ్ళే పట్టుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా ఆ ఇంటి పెరట వాళ్ళే పట్టుకోవాలి. వీళ్ళకి ఇది ఆచారం అంట. ఇక్కడైతే పసుపు నీళ్ళు చల్లుతున్నారు. నాకు తెలియలేదు పసుపు నీళ్ళు చల్లాలని, అందుకని చెప్పి ఎక్కడి నుంచి పైన పడుతున్నాయని నేనైతే చూసుకుంటున్నాను. అయితే వీళ్ళైతే ఇంకా జమ్మి చెట్టు కాడికైతే అంటే మంగళ మేళాలతో అయితే వెళ్ళాలి. బయలుదేరుతుంటే సగం దూరం అయితే మేము కూడా వెళ్ళాము. ఇంకా పెళ్లి కూతురికైతే పతానం ఎత్తుకోబోవాలని చెప్పేసరికి మేమైతే సగం దూరం అయితే వచ్చాము. తర్వాత అయితే మేము ఇంకా పతానం ఎత్తుకోబోవడానికి అయితే వెళ్ళాము. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్తే అయితే జమ్మి చెట్టు వస్తుంది. వీళ్ళందరూ అయితే ఇంకా జమ్మి చెట్టు కాడికి అయితే వెళ్తున్నారు. పొద్దున కూడా ఇట్లాగే వచ్చామండి మేము. వీళ్ళందరూ అయితే ఇంకా జమ్మి చెట్టు కాడికి వెళ్తున్నారు. జమ్మి చెట్టు అద్దు అండి, చూపిస్తున్నాను కదా, అదే జమ్మి చెట్టు. మీకు పొద్దున్నే అయితే దీపం పెట్టింది చూపించాను కదా, అక్కడే అయితే మళ్ళీ ఆ కత్తి అవన్నీ అయితే దించేసి అక్కడ పెట్టేసి దీపం అయితే పెట్టేయాలి. మామూలుగా దీపం పెట్టేసి 3 నైవేద్యాలుగా అయితే అరిటాకులు వేసి అయితే నైవేద్యాలు పెట్టాలి. ఇక్కడ పూజారి ఎవరు ఉండరండి, వీళ్ళైతే చేసుకోవాలి. అతను ఉన్నాడు కదా, అతనే అన్నీ అయితే చెయ్యాలి. ఇక్కడ 3 నైవేద్యాలుగా పెట్టి ఈ నైవేద్యాలు కూడా ప్రసాదంగా అయితే ఎవరికి ఇవ్వకూడదంట, వీళ్ళే తినాలంట. ఇంకా అందుకని చెప్పేసి ఎవరు వాటి కాడికి కూడా వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళే పెట్టాలంట.
ఇక్కడ 3 నైవేద్యాలుగా పెట్టేసి
కొబ్బరికాయ అయితే పెళ్లి కొడుకు చేత అయితే కొట్టించి తర్వాత అయితే వాళ్ళ ఆడపడుచు అలాగే వాళ్ళ నాన్న అయితే కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇక్కడ ఏమన్నా తినగా మిగిలింది కూడా అతనే ఎత్తుకోపోవాలి, కానీ ఇక్కడ ఎవరు తినకూడదంట. ఇలా అయితే హారతి అయితే ఇచ్చారు. పొద్దునైతే నేను హారతి కూడా తీసుకుందాం అనుకున్నాను, హారతి కూడా మేము అద్దుకోకూడదంట, వీళ్ళ వరకు అయితే హారతి తీసుకోవాలంట. ఇంక అందుకని చెప్పేసి ఎవరు హారతి కాడికి కూడా వెళ్ళరు.
వీళ్ళ ఆచారం అయితే అయిపోయిందండి. ఇంకా ఒక్క పొద్దు కూడా తీర్చేసుకున్నట్టేను. ఇంకైతే వీళ్ళు ఇంకా తినచ్చు. ఇలా అయితే వీళ్ళ ఒక్క పొద్దు అయిపోయి పెట్టిన ప్రసాదం అయితే వీళ్ళైతే తింటున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే అందరైతే కూర్చొని గ్రూప్ ఫోటోగా అయితే దిగుతున్నారు. అంతే కదా, పెళ్ళికైతే అందరు వచ్చుంటారు, అప్పుడు ఎంతో సంతోషంగా సరదాగా అయితే ఉంటుంది కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank.